హలో అండి అందరికీ. మనకి ఎప్పుడైనా సరే ఫీవర్‌గా అనిపించినా, లేదంటే త్రోట్ పెయిన్, కోల్డ్, కాఫ్ ఇట్లా ఏమైనా అనిపించినా, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడైనా సరే ఇట్లాంటి ఒక మంచి ఘాటైనటువంటి miriyala rasam చేసుకొని తిన్నట్లయితే చాలా రిలీఫ్‌గా అయితే అనిపిస్తుందండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్‌లో మీరు రసం చేసే క్వాంటిటీ తగ్గట్టుగా వాటర్ తీసేసుకొని, ఒక నిమ్మకాయ చ- చింతపండు, అలాగే ఒక రెండు మూడు పండినటువంటి టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, అందులోనే మనకు మంచి ఘాటు కోసం వామును తీసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. అది ఒక పక్క అలా మరుగుతూ ఉండగా మనం ఇంకో సైడ్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకున్న రసం కోసం ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఇలా పచ్చెనగపప్పు, అలాగే మీరు కారానికి దగ్గరలో ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసేసుకొని దాన్ని కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి మంచిగా. పక్కన పెట్టి చల్లార్చిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రసం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మా పిల్లలు ఇలా టమోటాల ముక్కలు కనిపిస్తే తినరండి. అందుకని చెప్పేసి నేను గరిటెతో స్మాష్ చేస్తున్నాను. మీరు కావాలంటే చల్లారబెట్టుకొని చేత్తో కూడా మొత్తం పిండేసుకొని తీసేసుకోవచ్చు. ఇంకా అలా కొంచెం మరిగిన తర్వాత ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే ధనియాల పొడి, మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రసం పొడి కూడా వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు అయితే దీన్ని మంచిగా మరగనివ్వాలండి. అలా ఎంత మరిగి రసం అనేది ఎంత మరిగితే మనకు టేస్ట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ దాంట్లో పోపు వేయడం కోసం పోపును ప్రిపేర్ చేస్తున్నాను. ఆ పోపులో మనం దంచినటువంటి వెల్లుల్లి వేసుకున్నట్లు ఫ్లేవర్ అప్పటికప్పుడు అంటే చాలా బాగుంటుందండి. ఇందులో ఫైనల్ కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగనిచ్చినట్లు మనకి ఎంతో టేస్టీగా ఉండే miriyala rasam రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్.